Hi, hello my dear brothers and sister, welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా లేదా? ఇంతకీ రీడింగ్ కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు. I think so చేస్తున్నారు అనుకుంటున్నాను. Thank you so much అందరికీ చెప్తున్నా. Thank you, thank you once again. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా ఆదరిస్తున్నారు, ధన్యవాదాలు. అండ్ ఇంకేం చెప్పాలని అంతకన్నా మనకు కూడా సంబంధం అవుతలేదులే. కానీ కొత్తగా ఏవైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి, లైక్, షేరు, కామెంట్ మర్చిపోకుండా ఒక షేర్ ఒక ఫైవ్ మెంబర్స్కి చేయండి. అండ్ లైక్ చేయంగానే హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వండి. తర్వాత కామెంట్ అనేది రాయండి మర్చిపోకుండా, ఓకేనా? కామెంట్, లైక్ మర్చిపోవద్దు, నేను అంతగానో పదే పదే చెప్తున్నా మీకు, ఓకే? సరే, ఇది మాత్రం జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్ అనేది twenty or thirty percent connect అయితే అప్పుడు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. పైన ఫోన్ నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. లేదంటే మాది కాదనుకోని ఇంకే వీడియో కన్నా వెళ్ళండి, అంతేగాని అన్నీ మాయే అనుకుంటే మనం ఏం చేయలేం, ఓకేనా? సరే, మన కంటెంట్ కంటే ముందు వచ్చేసి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మర్చిపోయిందేమో అనుకొని చెప్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. సరే అండి, కంటెంట్ ఏంటంటే you was them, మీరు మీ పర్సన్, మీ ఇద్దరి యొక్క ఆలోచనలు ఎట్లనే చూద్దాం, ఓకేనా? చాలా రోజులైంది కదా, ప్రజెంట్ మీరు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎట్లున్నాయో చూద్దాం. ఫస్ట్ మీ ఆలోచనల కాడికి వెళ్ళొద్దాం, తర్వాత మీ పర్సన్ ఆలోచనలు చూద్దాం, ఓకేనా? హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళు వీళ్ళ పర్సన్ కోసం ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు? ఇక పూరా మీ మైండ్ వాయిస్ అనేది నేను చెప్పలేనులే, కానీ ఎంతో కొంతనైతే రిజల్ట్ అవుతుంది. ఆ పాయింట్స్ మాత్రమే తీసుకోండి, అంతేగాని మొత్తం మేమే అని అంటే మనం ఏం చేయలేము ఇక, ఓకేనా? అది బాగా యాదకుంచుకోండి, సమజైందా? ఓకే, ఇక్కడ కార్డ్స్ తీస్తున్నా. Ten of Wands and uh, Knight of Cups, King of Cups, the Star, Three of Cups, Strength, Queen of Cups, King of Wands, the Sun, Ten of Cups. Bottom of the deck వచ్చేసి Ace of Pentacle, Three of Swords. Okay, ఇక్కడ ఏంటంటే ముచ్చట ఏంటంటే మెయిన్గా ఇక్కడ పెడదాం కాసేపు. ముచ్చట ఏంటంటే నా ఒక నిమిషం వినండి. మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వా మీ పర్సన్స్ కాదు, మీరు మీరు ఎవరైతే ఉన్నారో మీకు ఆల్రెడీ హార్ట్ బ్రేక్ అయిపోయింది, చాలా బాధపడుతూ చాలా ఎమోషనల్గా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏం చేయాలో అర్థమైతలేదు. తిన్నా, పడుకున్నా, లేచినా వాళ్ళ జ్ఞాపకాలతోటే మీరు బాగా నలిగిపోతున్నారు. అర్థమైందా? అంతేగాని ఇంకా ఏం చేయాలో మీకు అర్థమైతలేదు. వాళ్ళని మర్చిపోదామన్నా వాళ్ళు వేస్ట్ అని తెలిసినా కూడా మీ మనసు అనేది మీకు ఒప్పుకోవట్లేదు. సమజైందా? ఆ రకంగా మీరు ఆలోచిస్తున్నారు. మీకు చాలా బర్డన్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది మనీ లేక ఇబ్బంది పడుతున్నారు, అంటే మనీ పరంగా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఎన్నో అసలు మీ దగ్గర లేకున్నా ఉన్నా చాలా వరకు మీ పర్సన్స్కి హెల్ప్ చేశారు, చూశారు, చాలా ఫేస్ చేశారు అన్నట్టు. మీ పర్సన్స్ని చాలా రకాలుగా కాపాడారు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతుంది. థర్డ్ పార్టీ దగ్గర హ్యాపీగా ఉన్నారు, థర్డ్ పార్టీతో ఆనందంగా తిరుగుతున్నారు, థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తున్నారు అని మీరు మనశ్శాంతి లేకుండా మా బాధపడుతూ ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. బట్ ఏంటంటే మీలో కొంతమంది హీల్ అవుతున్నారు. ఏ చాల్ మనమేంది ఏడ్చేది, ఇంకా ఎన్ని రోజుల దాకా ఏడవాలి, మన విలువ తెలియకుండా పోయిన వాళ్ళు పోని ఎప్పుడు టైం వస్తుందో, వాళ్ళు రావాల్సిన టైం వచ్చిన వచ్చినప్పుడు అప్పుడు చూసుకుంటా, అంతేగాని ఇప్పుడు నేను ఏడ్చుకుంటా, నా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటా, నేను నన్ను నేను ఖరాబ్ చేసుకుంటా, బాధపడకుండా నేను ఉండలేను, నా వల్ల కాదు అది. ఎందుకంటే మీరు ఒక పెట్టే స్టేజ్లో ఉన్నారు. అంటే ఒకరికి సహాయం, మీ పర్సన్ ఎంత వేస్ట్ అయినా సరే వాళ్ళకు అడగంగానే లేదు అనకుండా పెట్టే స్టేజ్లో మీరు ఉన్నారు. వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేయట్లేదని కాదు, మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ దగ్గర ధైర్యం ఉంది, స్తోమత ఉంది, తెలివి ఉంది, బుద్ధి ఉంది, అన్నీ ఉన్నాయి. మీరు మీ మీ పర్సన్తో హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అనేది ఊహించుకున్నారు, హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ ఉండాలి అనుకుంటున్నారు. మీరు ఎవరైతే నిజాయితీగా కోరుకుంటున్నారో అది ఎప్పటికైనా నిజం అవుతుంది. మీ లైఫ్లో ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ అనేది వస్తుంది. కాకపోతే ఏంటంటే కెరియర్ పరంగా ముందుకెళ్ళండి, మీకు మంచి ఆపర్చునిటీ అనేది రాబోతుంది. ఓకేనా? పర్సన్ పరంగానే మీరు ఆలోచించుకుంటా కూర్చుంటే మాత్రం ఏడుస్తూ తుడుస్తూ కూర్చుంటే ఇక మీరు ముందుకు వెళ్ళలేరు, ఏమీ చేయలేరు. ఓకేనా? మీకు దేవుడు మీ సైడ్ ఉన్నాడు, మీకు అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే పడ్డ కష్టాల కంటే ఎక్కువ కష్టాలు పడుతున్నారు.
ఆ ఏడ్చిన దుఃఖం కంటే ఎక్కువగా ఏడుస్తున్నారు. ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పొద్దో, చెప్తే ఏమంటారో చెప్పకపోతే ఏమంటారో అన్న ఒక భయం మీలో స్టార్ట్ అయింది. అందుకని చెప్పేసి మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ పర్సన్ దగ్గరికి మీరే వెళ్ళి లవ్ ఆఫర్ ఇవ్వాలి అన్న కోపం ఉంది మీకు, బట్ వెళ్ళలేకపోతున్నారు, ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే నన్ను వద్దనుకున్న తర్వాత నేను ఎందుకు ఇవ్వాలి అన్న ఒక ఇది మీకు స్టార్ట్ అయింది. అందుకని చెప్పి వద్దని అనుకుంటున్నారు. వాళ్ళు వచ్చినప్పుడే చూసుకుందాము అనుకుంటున్నారు. కొంతమంది అయితే తెగించి వెళ్ళాలి అనుకుంటున్నారు, కొంతమంది స్టెప్ కొంతమంది స్టెప్ తీసుకుంటున్నారు. ఒకవేళ మీరు వైఫ్ అండ్ హస్బెండా, మీ హస్బెండా, మీ వైఫా దూరం ఉంటుందా, సైలెంట్ ఉండకండి, స్టెప్ తీసుకోండి వాళ్ళు, ఓకేనా? అలాంటి వాళ్ళు స్టెప్ తీసుకోండి. లవ్వర్సా, మీరు సైలెంట్ అవ్వండి. ఎందుకంటే వా మీరు ఎంత ఇది చేసినా స్టెప్ తీసుకున్నా వాళ్ళు మిమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తారు, అర్థమైందా? అలాంటి వాళ్ళు పైలంగా ఉండండి, అంతకుమించి నేను ఏం చెప్పలేను, ఓకేనా? సరే, ఓకే, ఇది మీ రీడింగ్. అంటే మీ ఆలోచనలు ఈ రకంగా ఉన్నాయి, మరి మీరు ఏ రకంగా ఆలోచిస్తున్నారు నాకు కామెంట్ తెలియజేయండి. అవ్వక నిజమే అంటే గ్రాటిట్యూడ్, thank you universe అని కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎట్లున్నాయో చూద్దాం. థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎట్లా ఉన్నాయి చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, Radhakrishna Radhakrishna, Radhe Radhe. Ace of Wands, King, Knight of Wands, Eight of Pentacle, Seven of Cups. వీళ్ళకి వచ్చేదే ఈ సెవెన్ ఆఫ్ కప్స్ అబ్బా, అండ్ కింగ్ ఆఫ్ స్వాట్స్ కూడా. మ్యాక్సిమం వీళ్ళ సైడ్ తీసినప్పుడు వస్తుంది ఫైవ్ ఆఫ్ స్వాట్స్. సూపర్, వీళ్ళకి భలే వస్తాయి కార్డ్స్. పేజ్ ఆఫ్ వ్యాన్స్, ఎందుకంటే కోరి కోరి కర్మం తెచ్చుకున్నారు కదా. The moon, మీరు అనుభవిస్తున్న దానికంటే ఎక్కువనే వీళ్ళు అనుభవిస్తున్నారు, డ్యామ్ షూర్గా చెప్తున్నా. Two of Wands, bottom of the deck వచ్చేసి the Magician, the Hermit, Nine of Cups. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఆలోచనలు ఎట్లున్నాయంటే, మీ పర్సన్ ఏంటంటే చాలా మటుకు చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అంటే ఎవరు తవ్వుకున్న గొయ్యిలో వాళ్ళే పడతారు తప్ప పక్కోళ్ళు పడరు కదా. ఏ థర్డ్ పార్టీని ఏ ఆఫర్స్ని చూసుకొని మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో ఇప్పుడు అంతకంటే ఎక్కువ నరకం అనుభవిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. లిటరల్లీ వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగుండట్లేదండి, ప్రామిస్గా చెప్తున్నా నేను. వాళ్ళ ఆరోగ్యాలు బాగుండట్లేదు. వాళ్ళకి మీకు చెయ్యాలని వాళ్ళ మనసులో ఉన్నా చెయ్యలేకపోతున్నారు. కాల్ ఆర్ మెసేజ్ కానీ మీ దగ్గరికి రావాలని వాళ్ళు తపన పడుతున్నా రాలేకపోతున్నారు.
Because వాళ్ళు మీ విషయంలో చేసిన తప్పులకి. అర్థమైందా? అందుకే మీ లైఫ్లోకి వాళ్ళు రాలేకపోతున్నారు. లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఎక్కువగా థింక్ చేస్తున్నారు. మర్చిపోయిండ్రు అని మీరు అనుకుంటున్నారు, మర్చిపోలేకనే ఏడుస్తున్నారు వాళ్ళు. మర్చిపోలేక, రాలేక, చెప్పలేక, ఏం చేయాలని అర్థం కాక, ఎటు దారి లేక, కనీసం సహాయం చేసేటోళ్ళు కూడా లేక, అప్పుడు కూడా మీరే యాదకొస్తున్నారు. కానీ మిమ్మల్ని వాళ్ళు అడగలేరు, అడిగే మొహం లేదు. అడిగితే మీరు చెప్పు తీసుకొని అంటారు. అర్థమైందా? అట్లా అనుకో, మెట్ట అనుకొని అంటారు, ఇంకేం లేదు ఇక. అందుకే మీరు ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో మనీ విషయంలో సంపాదించడంలో కానీ మీ తెలివి కానీ మీరు ముందుంటున్నారు. ఆ విషయం మీ పర్సన్కి అర్థమవుతుంది, దానికి పరేషాన్ అయిపోతున్నారు. అరే నా దగ్గరనేమో రూపాయి దిక్కులేవు, నేనేం పని చేసినా నాకు సాధిస్తలేదు, నాకు ఏ రకంగానూ అచ్చొస్తలేదు, మా పర్సన్ ఏమో మా పర్సన్ అన్నీ మర్చిపోయి మంచిగా పని చేసుకొని మంచిగా గ్రోత్ సంపాదించుకొని మంచిగా ఇది చేస్తున్నారు. మా పర్సన్ని నాలాగా ఏ థర్డ్ పార్టీ గోకుతారో అన్న ఒక భయం స్టార్ట్ అయింది. ఇంకోటి ఏంటంటే మనీ పరంగా మీరు కొంచెం స్టేబుల్ అవుతున్నారు, మెల్లిమెల్లిగా నిలదొక్కుంటున్నారు. అంటే ఇక్కడ మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు మీరు మంచి పొజిషన్స్కి వస్తే వాళ్ళు రావాలి అనుకుంటున్నారు. ఒకవేళ అట్లా వస్తే కూడా తప్పు వాళ్ళదే. ఎందుకంటే అట్లా అలాంటి టైంలో ఒకవేళ మీరు మంచి పొజిషన్కి వచ్చినప్పుడు వచ్చిన టైంలో వచ్చినా చాలా దెంగేయమని చెప్పాలి, అవసరం లేదు మనకు. ఎందుకంటే మనం ఏడుస్తున్నప్పుడు, మనం బాధపడుతున్నప్పుడు మనకి ఎవరైతే చేయందిచ్చారు, ఎవరు మనకు సాయం చేశారు, ఎవరు మనకు ఓదార్చారు, డబ్బు పరంగా కాదు కనీసం మాట పరంగా అయినా మనకు ఎవరో ఒకరు సహాయం చేసి ఉంటారు, ఎవరో ఒకరు ఓదార్పు అనేది ఉంటుంది. వాళ్ళను గుర్తుకుంచుకోండి జీవితాంతం. కానీ ఇలా నమ్మక ద్రోహులను మీ సొమ్మే తిని మిమ్మల్ని నిలువున మాట్లాడి మీ మిమ్మల్ని కాదని చెప్పి ఇలా మళ్ళా మీ అవసరం వచ్చి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు చూడండి. అలాంటి వాళ్ళు ఎప్పటికైనా డేంజరే, ప్రమాదమే. అలాంటి వాళ్ళని నమ్మినా వేస్టే. వాళ్ళకి రోజు రోజు ప్రేమ పెరుగుతుంది. ఇన్స్పిరేషన్ కూడా మీరే వాళ్ళకి. ఎందుకు మీరు ఇన్స్పిరేషన్ వాళ్ళకి? ఎందుకు మీరంటేనే ఒకప్పుడు పట్టించుకొని వాళ్ళు, మీరంటేనే మీరు చెప్పిన ఏ మాటను కూడా దేకని వాళ్ళు, ఇప్పుడు మీరు ఇన్స్పిరేషన్. నిజానికి మీరు చెప్పిన మాట విని ఉంటే ఎప్పుడో వాళ్ళు బాగుపడుతుండే, ఒక స్టేజ్కి వస్తుండే వాళ్ళు. కానీ వినలేదు, పట్టించుకోలేదు. పట్టించుకొని వాళ్ళ కోసం మీరేం చేయాలో మీరు సైలెంట్ అయిపోవాలి. వాళ్ళు అన్ని రకాలుగా లాస్ అయిపోయారు. ఆల్రెడీ థర్డ్ పార్టీ వాళ్ళు కంట్రోల్లో ఉన్నారు. వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటున్నారు. అలా ఆల్మోస్ట్ వాళ్ళకి మందు పెట్టినట్టున్నారు మ్యాక్సిమం చాలా మందికి. అలా ఆరోగ్యం కూడా బాగాలేదు, మ్యాక్సిమం ఆరోగ్యాలు బాగాలేవు. కానీ ఆ మందు పెట్టినా కానీ ఇప్పుడు మీరే గుర్తుకొస్తున్నారు. ఎందుకంటే మందు పవర్ ఎక్కువ రోజులు ఉండదు, ఏదైనా అంతే. కాకపోతే ఆ మనిషి యొక్క ప్రాణానికి మాత్రం హానికరం అన్నట్టు. సమజైందా? చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు, చాలా కష్టాలు, థర్డ్ పార్టీతో మాటలు అనేకంగా పడుతున్నారు, ఇంకా పడుతున్నారు. రోజు రోజుకి ఇబ్బంది ఎక్కువైతుంది తప్ప నేనేం పాపం చేశాను, చచ్చే ముందైనా కనీసం నా పర్సన్తో ఒకసారి మాట్లాడా, మా పర్సన్ ఒకసారి చూసా పోవాలి అనే ఒక కోరికనైతే గట్టిగా పెట్టుకున్నారు వాళ్ళ మనసులో. ఆ మేనిఫెస్టేషన్ నిజమవుతుంది ఖచ్చితంగా. వాళ్ళు ఆ ఒక్కరోజు ఉండాలని కోరుకుంటున్న వాళ్ళు ఆ భగవంతుడు లైఫ్ లాంగ్ ఉంచడానికే ప్రయత్నం చేస్తున్నాడు, ఈ కష్టాలు అనేది చూపిస్తున్నాడు, అంతకుమించి ఏం లేదు. ఓకేనా? తదాస్తు, అదే జరగాలని నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. మీరు మీ పర్సన్స్ కలవాలని హార్ట్ఫుల్గా నేనైతే కోరుకుంటున్నాను. మీరు వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, లవర్సే కావచ్చు, ఫ్రెండ్స్ ఎవరైనా సరే, టు బీ హానెస్ట్ ప్రేమ ఎవరికైతే ఉందో వాళ్ళు కలవాలని నేను కూడా కోరుకుంటున్నా డివైన్. ఓకేనా? మ్యాక్సిమం ఒకవేళ వస్తే ఏ లోపుగా వస్తారు, ఎన్ని రోజుల్లో రాగలుగుతారు? జనరల్ రీడింగ్ ఇది, పర్సనల్ రీడింగ్ కాదు. మీ పర్సనల్ రీడింగ్ అయితే అక్కడ ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? అది మాత్రం మర్చిపోకండి. When you let go, మీరు అసలు వెళ్ళకండి, వెళ్ళిపోతున్నారేమో. డివైన్ టైమింగ్స్ ఎట్ ప్లే అంటే ఇప్పుడు టైమింగ్, డివైన్ టైమింగ్ నడుస్తుందండి, అర్థమైందా? మీరు ఏదన్నా అనుకోండి మనస్ఫూర్తిగా, ఖచ్చితంగా this year అంటే ఈ డిసెంబర్ ఎండింగ్ వరకైనా సరే మ్యాక్సిమం కొంతమంది రాబోతున్నారు, కొంతమంది ఇక ఇది నవంబర్ అంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిన వాళ్ళకి ఈ ఇయర్ ఎండింగ్ అంటే మన ఇంగ్లీష్ సంవత్సరాది ప్రకారం డిసెంబర్ లాస్ట్ వరకు, కొంతమంది ఉగాది లాస్ట్ వరకు ఖచ్చితంగా రాబోతున్నారు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. ఓకేనా? మన ఏంజల్ గైడెన్స్ చూద్దాం, ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏమి చెప్పాలి అనుకుంటున్నారు మా సబ్స్క్రైబర్స్కి? If you believe, okay, helpful people, సహాయం చేయండి. వెయిట్, కొన్ని రోజులు వెయిట్ చేయాలి, ఓపిక పట్టండి. ట్రస్ట్, నమ్మండి. నమ్మకం మీదనే ఏదైనా నిలబడుతుంది. మీరు ఎంత బలంగా నమ్ముతారో ఆ నమ్మకం ఎప్పటికైనా నిజమైతే in the near of future, ఫ్యూచర్లో మీకు అంతా శుభమే తప్ప అశుభం అనేది లేదు. ఎవరైతే నమ్మరో ఆ నమ్మని వాళ్ళకి నమ్మనట్టే ఉంటుంది. అదొకటి బాగా యాదకుంచుకోండి. ఓకేనా? హరే హరే మహాదేవ్ చూద్దాం. చూ మీకు ఇష్టమైన నంబర్స్ కామెంట్లో పెట్టండి. మీరు ఏం కోరుకున్నారో అది పడ్డదా లేదా కామెంట్లో పెట్టండి. Five five four one four zero. Okay, మీరు ఏ నంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబర్ పెట్టండి. త్రిబుల్ సెవెన్ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? Triple seven. And బొమ్మ బొరుసు చూద్దాం. బొమ్మన బొరుసా? నేనైతే బొరుసు అనుకుంటున్నా, మీరేమనుకున్నారో చెప్పండి. అప్పుడప్పుడు నాది కూడా రాంగ్ అవుతుంది, మళ్ళీ నేను అన్నది పెట్టకండి. కామెంట్లో మీరేమనుకున్నారో అది పెట్టండి. ఏ బొరుసు పడింది, అరే భలే చెప్పిన. ఓకేనా? ఇది రైటా లెఫ్టా? ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, ఉందా లేదా కూడా చెప్పండి. ఓకేనా? వన్ టూ త్రీ, రైటా లెఫ్టా? ఉందా లేదా కామెంట్లో తెలియజేయండి. One two three, ఏ హ్యాండ్లోనూ లేదు. ఓకేనా? అట్లుంటుంది మనతోటి, మామూలు మామూలుగా ఉండదండోయ్. ఓకేనా? ఇప్పుడు మన ఈపు మనకెట్లా కనిపించదో మన తప్పులు కూడా మనకు అట్లనే కనిపించవు. అందరి లోపాలను వెతికే నువ్వు నీ లోపం కూడా జరంత ఆలోచించుకో. ఎవరైతే వేలెత్తి చూపిస్తున్నారో వాళ్ళకే చెప్తున్నా, సమజైందా? ఆడవాళ్ళకి ముక్కు మీద కోపం ఉంటుంది, అందుకే ముక్కు పుడక వేస్తారు. ప్రతి దానికి గొడవ కోసం కాలు దువ్వుతారు, అందుకే కాళ్ళకి మెట్టెలు వేస్తారు. అహంకారంతో ఎక్కడ చెప్పిన మాట వినరు, అన్నీ చెప్ అంటే ఎక్కడ చెప్పిన మాటలు అక్కడ చెప్ చెప్తూనే ఉంటారు అన్నట్టు. కాబట్టి ఆ చెవులకి చెవులు కుడతారు. గాలి శబ్దమైనా వినిపిస్తుంది కానీ వీళ్ళు నడిచొచ్చే శబ్దం వినిపించదని కాళ్ళకి పట్టీలు వేస్తారు. వీళ్ళు అణిగి మణిగి ఉండాలని మంగళసూత్రం ధరింపజేస్తారు. మగాడికి అప్పజెప్పేస్తారు మంగళసూత్రం వేసేసి. కానీ మగాడికి ఆభరణాలు ఏం అవసరం లేదు, పెళ్ళాం అనే ఒక్క ఆభరణం చాలు అణిగి మణిగి ఉండడానికి, అల్లాడిపోవడానికి. సమజైందా? అంతే కదా. మంచి భార్యకి మంచి భర్త దొరకడు, మంచి భర్తకి మంచి భార్య దొరకడు. ఒకవేళ ఇద్దరు మంచి వాళ్ళైతే ఈ సమాజం చూసి ఊరవలేదబ్బా. నిజమే. నువ్వు ఎంత విసిగిస్తున్నా ఓపికతో ఉండే హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళని మీరు దూరం చేసుకోకండి, బాగా ఆ గుండెల్లో దాచుకోండి. ఓకేనా? అట్లుంటది అన్నట్టు. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీ పేరు ఊరు కూడా రాయండి కామెంట్లో. అండ్ మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? లైవ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది మనం చెప్పలేం. Minimum twelve to టూ వన్ లోపు, లెవెన్, ఒక్కొక్కసారి లెవెన్కి స్టార్ట్ చేస్తాను, ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తాను, వన్కి స్టార్ట్ చేస్తాను, టూకి స్టార్ట్ చేస్తాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఇక నైట్ అయితే సాయంత్రం ఆరు గంటల నుంచి ఎప్పుడో స్టార్ట్ చేస్తాను ఎనిమిది లోపు. ఒక్కోసారి సాయంత్రం కూడా స్టార్ట్ చేస్తున్నా. అంటే మన మైండ్ ఎప్పుడు ఇదైతే అప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే ఖచ్చితంగా ముందుకు అనేది వెళ్ళగలుగుతాం. ఓకేనా? అదొకటి దిమాగ్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తూ ప్రెస్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కీప్ స్మైల్, హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఓకే, మళ్ళీ తర్వాత లైవ్ లైవ్లో అందరం కలుసుకుందాం. ఓకేనా? Thank you so much. Survey జనా సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. ఓకేనా? మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే ఇక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, దానికి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? ఉంటానండి, bye, thank you, keep smile. ఉంటాను. ఓకేనా? Love you all of you, thank you.